Praise the Lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రూకలనిచ్చి ఒక పొలము కొనెను. అతడు తలకిందుగా పడి నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటికి వచ్చెను. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందున్న ప్రియులైన సహోదరి సహోదరులరా, dear brothers and sisters in the Lord, ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి విలువైనటువంటి వీక్షకులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని ఇలా కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను, దేవుని స్తుతిస్తున్నాను. దేవుని స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వెయ్యి నోళ్లతో స్తుతించినా కానీ ఆయన రుణాన్ని మనం తీర్చుకోలేమండి. ఈ జీవిత కాలమంతా ఆయన్ని స్తుతించినా కానీ ఆయన రుణం మనం తీర్చుకోలేము. ఎంత మంచి దేవుడు అండి. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఆయన మంచి దేవుడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఆయన కార్యం చేస్తాడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నిన్ను నడిపిస్తున్నాడు. నీ దగ్గర స్పందన ఉన్నా లేకపోయినప్పటికీ కూడా ఆయన స్టిల్ he loves. నీ విషయంలో ఆయనకి ఎప్పుడు స్పందన ఉంది, నీ విషయంలో ఎప్పుడు ఒక ఆలోచన ఉంది, నీ విషయంలో ఒక దర్శనం ఉంది, నీ విషయంలో ఒక భారం ఉంది. He loves you forever. దేవుడు నాకు ఏదో చేయాలని నేను అనుకోవడం లేదు, బట్ నాకు తెలుసు ఒక విషయం, He loves me, that's enough. ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు, నాకు అదే చాలు. ఆయన ప్రేమని నేను అనుభవిస్తున్నానండి. కష్టాలు నష్టాల సమయాల్లో, కుంగిపోతున్న సమయాల్లో, ఇక చచ్చిపోతే బాగుండు అనుకున్నటువంటి సమయాల్లో, ఆత్మహత్య పరిష్కారం అనుకున్న సమయాల్లో కూడా ఆయన మాట్లాడిన మాటలు, యేసుతో గడిపినటువంటి ఆ క్షణాలు, ఇవన్నీ మనల్ని ఉక్కిరి బిక్కిరి చేసి మరలా కొత్తగా జీవించడానికి ధైర్యాన్ని నూరిపోస్తాయండి. What a mighty God we serve. స్వర్గములోని దేవదూతలందరూ నమస్కారం చేస్తున్నారు. అటువంటి గొప్ప దేవుడు.
భూమి మీద భక్తులందరూ ఆయన్ని ఆరాధిస్తున్నారు. అటువంటి గొప్ప దేవుడు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు అపోస్తల కార్యములో ఒకటో అధ్యాయంలోంచి మనం కొన్ని విషయాలు ఆలోచిస్తున్నాం. ఇంకా రెండు మూడు సందేశాలతో ఒకటో అధ్యాయం ముగించుకొని మనం రెండో అధ్యాయంలోకి వెళ్ళబోతున్నాం. ఇంకా మిగిలినటువంటి పది లేదా తొమ్మిదిన్నర నైన్ అండ్ హాఫ్ మంత్స్లో మనం అపోస్తల కార్యములు మొత్తం కవర్ చేయాలి. దేవుని స్తోత్రం. నిన్న కూడా మనం చక్కగా దేవుని మాటలు వినడానికి ప్రభు సాయం చేసిన ప్రతిరోజు మనం దేవుని మాటలు వింటున్నాం. వ్యాఖ్యానం సరిగా లేకపోయినప్పటికీ దేవుని వాక్యము చాలా ఇంపార్టెంట్. ఒకవేళ వ్యాఖ్యానాలు వేరు వేరు విధంగా ఉండొచ్చు, కానీ వాక్యం మాత్రం, వాక్యాన్ని తప్పు పట్టలేము, వ్యాఖ్యానాన్ని తప్పు పట్టొచ్చు, ట్రాన్స్లేషన్ని తప్పు పట్టొచ్చేమో, కానీ వాక్యాన్ని తప్పు పట్టలేము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. బైబిల్ని మనం తప్పు పట్టొచ్చేమో, కానీ బైబిల్లో ఉన్నటువంటి ఆ సమాచారాన్ని, సత్యాన్ని మనం తప్పు పట్టలేము. ప్రింటింగ్ సరిగా లేదండి, పేజ్ సరిగా లేదండి, పేపర్ క్వాలిటీ సరిగా లేదండి అని ఇలా చెప్పొచ్చేమో కానీ, బైబిల్ గురించి లోపాలు చెప్పొచ్చేమో కానీ బైబిల్లో ఉన్నటువంటి సత్యాన్ని గురించి మనం ఏమాత్రం లోపం చెప్పలేము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. వాటిని గురించి చెప్పడానికి ముందుగా ఒక ప్రకటన కూడా ఉంది. ఆ ప్రకటన చేసిన తర్వాత, ఎందుకంటే రేపు టౌన్ హాల్లో జరగబోయేటువంటి, రేపు సాయంకాలం టౌన్ హాల్లో జరగబోయేటువంటి meeting just twenty four hours, ఒక్క రోజు సమయం ఉంది. మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. Don't miss. ఇది మీ కూడిక, ఇది మీ కుటుంబ కూడిక. This is your family meeting, this is your blessing meeting. ఆశీర్వాద కూడిక అని లేకపోయినప్పటికీ కూడా దీనికి వచ్చి ఇక్కడికి వచ్చి మీరు ఆశీర్వదించబడతారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. You would be surely blessed by the presence of the Lord and by the words of the Lord and by the message of the Lord. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక రేపు కలుసుకుందాం, ఎవ్వరు మిస్ కావద్దు. మిమ్మల్ని రోజు టీవీలో చూస్తున్నాం అన్న సోదరి సోదరులు దయచేసి రండి, కలుసుకోండి, మాట్లాడదాం. నేను విఐపిని కాదు, నేను మీకు అవైలబుల్గా ఉన్నాను, మీకు అందుబాటులో ఉన్నాను. మీకోసం ప్రార్థన చేయడానికి, మీ విషయాలు తెలుసుకోవడానికి. నన్ను ఒక సహోదరునిగా మీరు ఎంతకాలం అంగీకరించారు, నేను కూడా మిమ్మల్ని అలాగే భావిస్తున్నాను. మనందరం క్రీస్తులో సహోదరి సహోదరులు. ఇది పెద్ద కుటుంబం. This is big family, God's family అంటే బిగ్ ఫ్యామిలీ. ఈ దేవుని కుటుంబానికి వెలుపల కులాలు, మతాలు, ప్రాంతాలు, వర్ణాలు, వర్గాలు ఎన్ని ఉండొచ్చు, కానీ దేవుని ఫ్యామిలీలోకి వచ్చేసరికి కులం లేదు. ఎవరో నన్ను ఈ మధ్య అడిగారు, మీదే క్యాస్ట్ అని.
ఏ ఎందుకండి చెప్పండి? అవసరం లేదు. కులాలతో మనకు పని లేదు, మతాలతో మనకు పని లేదు. నేను నీలాగే దేవుని బిడ్డని, నేను నీలాగే దేవుని సేవకుడిని, నేను నీలాగే యేసు రక్తము చేత కడగబడిన వాడిని. చాలదా? ఇంకేం కావాలి? మనుష్యుడు నిర్ణయించినట్టు కులం నీకు కావాలా? ఏ కులమని తెలుసుకుంటే ఏం ప్రయోజనం? కుల మతాలకు అతీతంగా మనం బ్రతుకుదాం. కాబట్టి క్రీస్తులో మనకు ఒక సమానత్వం ఉంది, ఒక ఐక్యత ఉందనే సంగతిని గుర్తు చేస్తూ నిన్న మనము నాలుగు మర్మాల గురించి, ఆయనను గురించిన మర్మాలు, ఆయన చెప్పిన మర్మాలు కాదు, ఆయన మర్మమైనటువంటి క్రీస్తును గూర్చినటువంటి మనలో నివసిస్తున్నటువంటి the Christ who is dwelling in us is a mystery. చరిత్రలో ఉన్న క్రీస్తే మర్మాత్మకంగా ఉన్నప్పుడు నా జీవితంలో ఉన్న క్రీస్తు నాకు మర్మంగా లేడు. కానీ అన్ని తెలుగు ఆయనలో క్రీస్తున్నాడా? క్రీస్తు ఏం చేస్తున్నాడు? లోపల ఉండడం ఏంటి అని ఇలా రకరకాలుగా స్కెప్టిక్గా లేకపోతే హేతువాద ధోరణిలో అడిగే వాళ్ళు ఉన్నారు. జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. నలభై రోజులకు కానీ వాళ్ళ వాళ్ళకు ఒక అండర్స్టాండింగ్ రాలేదు శిష్యులకి. అప్పుడు తెలుసు, ఎస్, ఇంకా ఈ నలభై రోజులు పదకొండు సార్లు ప్రత్యక్షతలు, అనేకమైన పదకొండు రోజుల్లో పదకొండు ప్రత్యక్షతలు ప్రమాణాలు చూపించాడు. అనేకమైన ప్రమాణాలు చూపించాడు, వాక్యములో ఉన్న ప్రమాణాలు చూపించాడు. అక్షరార్థంగా తాను ప్రత్యక్షమయ్యాడు, తాను మాట్లాడాడు, తాను చెప్పినట్టు చేశాడు, తాను చెప్పిన మాటలు గుర్తు చేశాడు. తన మీద నమ్మిక కలగడానికి రొట్టెలు తిన్నాడు. పోయిన నిన్నటి ఎపిసోడ్లో తేనె కూడా తిన్నాడని చెప్పాను నేను. ఇటువంటి అన్నీ యేసు చేశాడు. ఎలాగైనా వీళ్ళు నమ్మాలి. తన శిష్యుల ఎదుట అనేకమైన ఇతర సూచక్రియలు కూడా చేశాడు. వారు నమ్మునట్లు ఈ నలభై రోజుల్లో నమ్మాలి అంటే తర్వాత నమ్మకూడదని కాదు దాని అర్థం. స్తోత్రం. ఇరవై అధ్యాయం యోహాను సువార్త ముప్పై వచనం చదువుతున్నాను. మరియు అనేకమైన ఇతర సూచక్రియలను యేసు తన శిష్యుల ఎదుట, పదకొండు మంది శిష్యుల ఎదుట చేసెను. అవి ఈ గ్రంథమందు, ఈ యోహాను సువార్తలోను ఎన్ని రాసుకుంటూ పోతే యోహాను సువార్త ఇరవై ఒక్క అధ్యాయాలు ఉన్నట్టు యోహాను సువార్త రెండు వందల పది అధ్యాయాలు రెండు వేల వంద అధ్యాయాలకు వెళ్ళిపోతుంది. యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లు, శిష్యులు నమ్మునట్లు, శిష్యులు అనబడిన మీరు నమ్మునట్లు, నమ్మి ఆయన నామమందు యేసు నామములో జీవం పొందినట్లుగా, నూతనమైన జీవం పొందినట్లుగా, న్యూ లైఫ్ పొందినట్లుగా ఇవి వ్రాయబడిన. రాసినవన్నీ ఏదో ఉద్దేశంతో రాశాను నేను, ఊటే రాయలేదు, టైంపాస్ కోసం రాయలేదు. నా యొక్క ఆ రచనా శైలిని, రైటింగ్ స్టైల్ చూపించుకోవడానికి నేను రాయలేదు. దేనికోసం రాశాడు?
ఈ గ్రంథమందు రాయబడి ఉండలేదు, కొన్ని ఈ గ్రంథంలో రాయబడ్డాయి. అవన్నీ రాయబడినవి దేనికి? దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్మునట్లు. ఏమో క్రీస్తు ఎవరో మాకు తెలియదండి, ఏమో మా మధ్యలో మూడున్నర సంవత్సరాలు ఉన్నాడు, అది వెళ్ళిపోయాడు, ఆయన దేవుని కుమారుడు, దేవుని కుమారుడు, లేకపోతే మనిషి కుమారుడు, ఇవన్నీ మాకు తెలియదండి అన్నాను. కాదు, దేవుని కుమారుడు అని మీరు తెలుసుకోవడం. స్తోత్రం, హల్లెలూయా. తెలుసుకున్నట్లు, నమ్మునట్లు, నమ్మి ఆయన నామంలో జీవం పొందినట్లు ఇవన్నీ రాయబడ్డాయి అని రాయబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు అనేకమైనటువంటి రుజువులు చూపించాడని ఆయన తర్వాత ఒక ఇంచుమించు ఒక అండర్స్టాండింగ్ వచ్చినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. తర్వాత ఆయన ఆరోహణం, it's a mystery, it was so mysterious. అదేంటిది, ఒక మేఘం కొనిపోవడం ఏంటి? మేఘం ఒక మనిషిని కొనిపోగలదా? ఆయన కొనిపోబోతున్నప్పుడు ఆయన కొండ మీద శరీరంతో ఉన్నాడు కదా, ఆ శిష్యుల మధ్యలో ఉన్నాడు కదా. పరిశుద్ధాత్మను పొందుడి అని చెప్పేంతవరకు మీరు సాక్షులై ఉంటారని చెప్పేదాకా ఆయన మన మధ్యలోనే ఉన్నాడు కదా. సడన్గా ఏమైంది? ఆయన శరీరం ఏమైంది అని రకరకాలుగా ఆయన ఆరోహణ గురించి మాట్లాడుకుంటారు, మన దాంట్లోకి వెళ్ళలేదు. మూడోది ఆయన యొక్క ఆగమనం. ఆయన మరలా తిరిగి వస్తాడండి. వెళ్ళిపోయిన వాడు రాడు అనుకుంటున్నారేమో, he will come back. మీకు అందరికీ అదే గుడ్ న్యూస్. మీరు నన్ను చూస్తారు, నన్ను చూసి మీరు సంతోషిస్తారు. ఇప్పుడు ఏడుస్తున్నారు మీరు, యోహాను సువార్తలు అంటారు శిష్యులతో, మీరు ఇప్పుడు ఏడుస్తున్నారు, ఒక దినం మీరు నన్ను చూస్తారు. One day you will see me, you will see me again. అప్పుడు ఏమవుతుందో తెలుసా? మీరు సంతోషిస్తారు, అబ్బో మేము ఇదంతా ఒట్టిదనుకున్నామండి, డూప్ అనుకున్నామండి, కానీ ఆయన మరలా కనిపించాడు. కనిపించని వాడు అకస్మాత్తుగా కనిపిస్తే, నేను కలలోకి వస్తానని కాదు ఆయన, ఆయన నేను అక్షరార్థంగా వస్తాను. I will come to you literally. నేను వచ్చి కనిపించేసి మళ్ళీ వెళ్ళిపోతానని కాదు, వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళ్తాను. హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు. మూడోది ఆయన యొక్క ఆగమనం. నాలుగోది ఆయన యొక్క సాన్నిధ్యం. His presence is a mystery. ఇక్కడ ఆయన సాన్నిధ్యం ఉంది, స్టూడియోలో ఆయన సాన్నిధ్యం ఉంది. నేను స్టూడియోలో మాటలు మీకు అందిస్తుండగా మీరున్న గదిలో ఆయన సాన్నిధ్యం ఉంది. His presence is in your room. మీ బెడ్రూమ్లోను మీ హాల్లోను ఆయన యొక్క సాన్నిధ్యం ఉంది. మీరు ఫోన్ చూస్తున్నటువంటి, లేకపోతే ఈ కార్యక్రమం చూస్తున్నటువంటి మొబైల్లో ఆ మిద్ది మీద ఎక్కడో ఒక చోట, మీరు ట్రావెల్ చేస్తున్న బస్సులోనో కారులోనో ఆయన సాన్నిధ్యం ఉంది. His presence is there. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని సాన్నిధ్యాన్ని మనం రికగ్నైజ్ చేయాలి, ఎంజాయ్ చేయాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన సాన్నిధ్యం ఒక మర్మంగా ఉంది. నేను మీతో కూడా సదాకాలంగా ఉంటానన్నాడు, కానీ స్వల్పకాలంలోనే ఆయన వెళ్ళిపోయాడు.
ఆయన మాటలు చెప్పిన తర్వాత వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినప్పటికీ కూడా ఉండగలిగిన వాడు. వెళ్ళిపోతే మనం ఉండగలిగిన వాళ్ళం కాదు. ఆయన వెళ్ళిపోయినప్పటికీ కూడా హల్లెలూయా. ఆయన సాన్నిధ్యం ఒక మిస్టరీ. దీని గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనం. అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రూకల నుంచి ఒక పొలము కొనెను. అతడు తలకిందుగా పడి నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటికి వచ్చెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. నేను చదువుతున్నాను బ్రియాన్ సిమ్మన్స్ గారి టీపీటీ the passion translation చదువుతున్నాను. He earned the wages of his sin అంటే అరామిక్లో నుంచి తర్జుమా చేసినటువంటి విధానం ఇది. He earned the wages of his, తన పాపము యొక్క జీతాన్ని అతను సంపాదించుకున్నాడు. He earned, సంపాదించుకున్నాడు. ఎర్నింగ్ శాలరీ లాగా, జీతం లాగా. He earned the wages, కూలీని సంపాదించుకున్నాడు, ప్రతిఫలం సంపాదించుకున్నాడు. He earned the wages of his sin, అతడు చేసిన పాపం యొక్క, స్వామి ద్రోహం యొక్క పాపం, నమ్మక ద్రోహం అనేటువంటి పాపం, యేసు ప్రభువును అప్పగించడం అనేటువంటి పాపం, దాని ఫలితంగా for he fell head first and his belly split open, spilling his intestines on the ground. Yes, అతని పేగులన్నీ బయటకు వచ్చెను. ఫుట్ నోట్ రాయబడింది, as translated from the Aramaic, the Greek is he acquired a field with a reward of his wickedness. ఆయన యొక్క దుర్మార్గపు ఫలితముగా వచ్చినటువంటి ధనముతో, ఆయన దుష్టచర్య యొక్క, ఆయన ద్రోహము యొక్క ఫలితంగా వచ్చినటువంటి ధనముతో ఆయన ఒక ల్యాండ్ కొన్నాడు. ఎన్ని ఎకరాలు లేకపోతే ఎన్ని సెంట్లు ఇవన్నీ మనకు రాయబడలేదు. కానీ Judas would have no time between his betrayal and his suicide to purchase land. This plot of land was unlike, likely purchased by the Jewish authorities. They could not use the returned blood money for temple purpose to instead they purchased a small plot. ఇక్కడ రాయబడిన మాటలు, యూదా ద్రోహము వలన సంపాదించిన పొలం కాదు, సంపాదించినటువంటి ధనం, సంపాదించిన రూకలు, సంపాదించినటువంటి వెండి నాణ్యములు. చదువుదాం, వాడుక భాషలో చదువుకుందాం. అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనం.
యూదా చేసిన కుట్రకు
యూదా చేసిన కుట్రకు అతనికి డబ్బు దొరికింది.
అతనికి డబ్బు దొరికింది. ఆ డబ్బుతో
డబ్బు దొరకడమే కాదు, మరణం దొరికింది, నాశనం దొరికింది, ఘోరమైన మరణం దొరికింది. ఆ డబ్బుతో
ఒక భూమి కొనగా పడింది. ఆ తర్వాత యూదా తలకిందులుగా పడిపోయాడు. అతని దేహం చీలిపోయి ప్రేగులు బయటపడ్డాయి.
Now a field was bought with the wages of this man's sin. ఈ మనుషుడి యొక్క పాపం వల్ల, యూదా అనేటువంటి మనుషుడి యొక్క పాపం వల్ల ఒక పొలం కొనబడి, while trying to hang himself fell down head first. ఉరి పోసుకోవాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు ముందు తలకాయ పడింది. Split open in the middle. తలకాయ పగలడం, తలకాయ ప్లస్ నడుము స్ప్లిట్ అయింది, చీలిపోయింది. అంటే ఒక్కసారి ఓపెన్ అయిపోయింది. కత్తితో కోయకుండా అనేది పైనుంచి పడ్డం వల్ల, దెబ్బని పడ్డం వలన ఆ ప్రెషర్కి, అలాగే నేలలో పడింటే ప్రాబ్లం ఉండేది కాదు, నేల మీద పడింది కాబట్టి అది స్ప్లిట్ ఓపెన్ అయిందట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అండ్ ఆల్ the bowels, ఆ పొట్ట దగ్గర ఎలా పగిలిందో మరి మనకు తెలియదు. పొట్ట ముందు పడ్డాడో లేకపోతే ఎలా జరిగిందో మరి తెలియదు. పేవులన్నీ బయటకు వచ్చేసి అని రాయబడింది. ఎలా ఉంది మరణం? ఘోరంగా లేదా? ఈ ఘోరమైన మరణం అనుభవించడానికి కారణం ఏంటి? మిగతా పదకొండు మంది క్రీస్తు సేవలో, క్రీస్తు పరిచర్యలో ఘోరమైన మరణం అనుభవించారు. కానీ దాంట్లో వాళ్ళకి తృప్తి ఉంది. కానీ యూదా యొక్క మరణం అది చదువుతుంటేనే బాధగా ఉంది. ఏంటండి ఇది? దెయ్యాలు వెలగొట్టిన వాడేనా ఇలా దేహాన్ని నశింపజేస్తుంది? రోగాల్ని బాగు చేసిన వాడేనా ఇలా మారింది? సువార్త ప్రకటించిన వాడి శరీరమేనా ఇలా అయింది? ఎంత భయంకరమైన పరిస్థితి. దేవుని స్తోత్రం. మనం ఆలోచిస్తున్న కొన్ని విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. నంబర్ వన్, అతడు సంపాదించుకుంది. మన టైటిల్ అదే, సంపాదించుకోవాల్సింది. ఏం సంపాదించుకోవాలి? సంపాదించుకోవడం, ఏం సంపాదించుకోవడం అనే ప్రాసెస్ జరుగుతుంది ఇప్పుడు. గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళిపోయాడండి, అక్కడికి వెళ్ళాడండి, ఇక్కడికి వెళ్ళండి, సంపాదించుకోవడానికి. To gain some money, to earn some money, నా కుటుంబ పోషణ కోసం. ఎందుకో మరి ఒక పొలం కొన్నాడు. ఆయన కొనలేదులేండి, వాళ్ళు కొన్నారు, కొనాల్సి వచ్చింది. ఆయన ధనం ఏమైంది దానికి, ఆ వెండి నాణ్యాలకి ఏంటి అని దాని గురించి మనం కొద్దిగా ఆలోచిస్తే మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము ఐదో వచనంలో మనం గమనించినట్లయితే, స్తోత్రం. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం ఐదో వచనం, అక్కడ రాయబడిన మాటలు,
అతడు ఆ వెండి నాణెములు దేవాలయంలో పారవేసిపోయి
అతడు దేవాలయంలో, యూదుల దేవాలయంలో పారవేసి,
పోయి ఉరి పెట్టుకొనెను.
ఆ వెండి నాణ్యాలు పారేశాడు. తనకిష్టమైన, తను ప్రేమించిన, తనకు నచ్చిన తన ఫేవరెట్ కాయిన్స్, ఆ సిల్వర్ కాయిన్స్ పారేశాడు. ఇక వద్దు, ఇక వీటి అవసరం నాకు లేదు, వీటితో ఏదో కొనుక్కొని తినాల్సిన అవసరం కూడా లేదు, వద్దు, అవసరం లేదు, ఇది మంచి డబ్బు కాదు. This is not a good money, this is not white money, this is black money. నేను చేసిన ద్రోహానికి వెలకట్టి మతం నాకు ఇచ్చినటువంటి ఈ అమౌంట్ పారవేశాడు. పారవేసినప్పుడు నాణ్యాలు చెల్ల చెల్లా చెదరైపోయాయి. నో ప్రాబ్లం, వద్దు నాకు ఈ మనీ వద్దు. ఆ చెల్లా చెదరైపోయిన మనీ తీసుకోవడానికి ప్రజలు భయపడ్డారు. అమ్మో వద్దండి, ఆ పాపిష్టి డబ్బు వద్దండి, శపితమైన డబ్బు వద్దండి. షీనారు వస్త్రం దొంగలించిన వాళ్ళు ఉన్నారు, బంగారు కమ్మి దొంగలించిన వాళ్ళు ఉన్నారు. యూదా ఇస్కరియోతు పారవేసుకొని, ఆ పారవేసుకొని ఊరిపోసుకున్నాడు. దానికి ముందు ఉన్నట్టు ఆ కాయిన్స్ ఎవరు తీసుకోలేదు. తీసుకుంటే ఏం జరుగుతుందని కాదు, ఏం జరగదు, కానీ భయపడిపోయారు. ఇంత ఘోరంగా మరణించాడు, ఆ డబ్బు పట్టుకుంటే అమ్మ మాకొద్దునైనా డబ్బు, అది వెండే కావచ్చు, అది మెరవచ్చు, కానీ మాకొద్దు, we don't want that money. వెండి వస్తువులు వ్యక్తుల యొక్క మోహాల్లో పడిపోయి సంపాదించుకోవాల్సినవి సంపాదించుకోకుండా సంపాదించుకోకూడనివి సంపాదించుకుంటున్నావా? మనం ఆలోచిస్తున్న విషయాలు, నువ్వేం సంపాదించుకుంటున్నావు? అతడు సంపాదించుకొని అని రాయబడింది. కొంతమంది చేసిన సంపాదనల గురించి నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకటి చదవండి, స్తోత్రం. అతడు వెండి నాణ్యాలు సంపాదించుకున్నాడు, కానీ అనుభవించలేదు. సంపాదించుకున్న దాన్ని తినలేదు. జీతం సంపాదించుకుంటున్నారు, దాంతో ఎంజాయ్ చేస్తున్నారు, కానీ అతడు సంపాదించుకున్నాడు, కానీ అనుభవించలేకపోయాడు. రెండో విషయాన్ని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వచనం.
క్రీస్తును సంపాదించుకొని
క్రీస్తును సంపాదించుకొని, క్రీస్తు యేసును సంపాదించుకొని, మెస్సియాను సంపాదించుకొని, క్రీస్తును సంపాదించుకొని
ధర్మశాస్త్రం ధర్మశాస్త్రం మూలమైన నా నీతిని గాక
ధర్మశాస్త్ర సంబంధంగా నాకు కలిగిన నీతి ఆపాదించబడిన నీతి కాకుండా
క్రీస్తు నందలి విశ్వాసము వలనైన నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించి నీతి గలవాడనై ఆయన యందు
విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి. విశ్వాసాన్ని బట్టి, విశ్వాసపు స్థాయిని బట్టి దేవుడు మనకు అనుగ్రహించు నీతి. ధర్మశాస్త్రం నీతి ఎవరికి కావాలండి? Who needs the righteousness according to the law? I don't want that righteousness. ఆ నీతిలో నేను చాలా కాలం బతికాను, శాస్త్రపు నీతిలో బతికాను, స్వనీతిలో బతికాను. నాకు I want the righteousness of heaven. నాకు కావాల్సింది ఇప్పుడు పరలోకపు నీతి కావాలి కానండి, స్వర్గపు నీతి కావాలి. ఈ నీతి ఎవరికి కావాలండి? మురికి గుడ్డల్లాంటి నీతి.
స్వనీతి క్రియలు మురికి గుడ్డలు లాంటివి కావచ్చు, కానీ శాస్త్ర సంబంధమైన నీతి కూడా అంతే. అవి కూడా వేరే రకపు సరిపడనట్టు వస్త్రాలు లాంటివి కావచ్చు, కానీ మన ఆత్మకు సరిపడిన వస్త్రం స్వర్గపు నీతి వస్త్రమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను, చదవండి. మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు.
వారు వాస్తవమైన జీవమును సంపాదించుకున్న నిమిత్తము
వారు వాస్తవమైన జీవమును సంపాదించుకొని
నిమిత్తము రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును, సత్క్రియలు అను ధనము గలవారును.
సత్క్రియలు అను ధనము కలిగిన వారై. చాలండి. సత్క్రియలు అనేటువంటి ధనం, the money, the riches of good work. సత్క్రియలు అనే ధనం కలిగి ఉండాలండి. రాబోవు జీవం విషయంలో, ఇప్పటి కోసం కాదు, ఫ్యూచర్ కోసం, నిత్యత్వంలో ఉండేటువంటి అనుభవించబోయేటువంటి ఆ ఫ్యూచర్లో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాస్తవమైన జీవాన్ని సంపాదించుకొని అంటే ఏంటి? The real life, duplicate life కాదండి. ఒక నకిలీ జీవితాన్ని సంపాదించుకొని అని కాదు, ఒక నిజమైనటువంటి జీవితాన్ని సంపాదించుకొని. నేను చదువుతున్నాను బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలో ఎలా ఉందో బట్టి నాకు తెలియదు, కానీ ఆరో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు. Remind the wealthy to be rich in remarkable works of extravagant generosity, willing to share with others. These spiritual investments will provide a beautiful foundation for their lives and secure for them a great future as they lay their hands upon the meaning of true life. As they lay their hands upon the meaning of true life. నిజ జీవితం యొక్క అర్థాన్ని తెలుసుకోవడానికి దానికి పట్ దాన్ని పట్టుకుంటున్నట్లుగా అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు సంపాదించుకొని తిమోతితో చెప్తున్నాడు పౌలు గారు, ఓ తిమోతి, సంపాదించుకోవాల్సిన మంచి పేరు కాదు, మంచి పేరు సంపాదించుకుంటే తప్పేం లేదులేండి. వాళ్ళు వాస్తవమైన జీవాన్ని సంపాదించుకోవాలి. వాస్తవమైన జీవితాన్ని సంపాదించుకోకుండా వ్యర్థమైన జీవితాన్ని సంపాదించుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ఒకటి వెండి నాణ్యాలు సంపాదించుకోవడం, రెండోది విశ్వాసమునకు కర్త అయినటువంటి క్రీస్తును సంపాదించుకోవడం. క్రీస్తు ఉంటే మనకు అన్నీ ఉన్నట్లు, క్రీస్తును సంపాదించుకోవడం. మూడోది వాస్తవమైన జీవాన్ని సంపాదించుకోవడం. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం పదమూడో వచనం.
నేడైనను ఒకడైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారము చేసి లాభము సంపాదించుము రండని చెప్పుకుని వారులారా.
ఇప్పుడు కాదండి, మనం వెళ్ళిపోతే, ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఇక్కడ సంపాదన కన్నా ఎక్కువ సంపాదించుకొని, ఇక్కడ ఇన్ని సంవత్సరాలు ఉండి మనం సంపాదించుకొని ఎలగబెట్టిందే లేదు, ఉద్ధరించింది లేదు, బ్యాంకులో వేసుకుంది లేదు. కానీ ఒకానొక పట్టణానికి, దూరదేశానికి తప్పిపోయిన కుమారులాగా వెళ్ళిపోయి బాగా సంపాదించుకోవాలండి. ఒక్క సంవత్సరం అంతే, మళ్ళీ తర్వాత మళ్ళీ రావాల్సిన అవసరం లేదు, మళ్ళీ పోవాల్సిన అవసరం లేదు అన్నట్టుగా వాళ్ళు అనుకుంటున్నారు. వ్యాపార లాభము సంపాదించుకుందాం అనుకుంటున్నారు. వారు ఉన్న చోటే తృప్తులు కాకుండా, వారు చేస్తున్నట్టు వ్యాపారంలో పనిలో తృప్తులు కాకుండా ఇంకా అధికం రావాలి, అధికంగా పొందుకోవాలని ఆశించి, స్తోత్రం, అటువంటి ఆలోచన విధానము కలిగినట్టు వారితో యాకోబు భక్తుడు మాట్లాడాడు. దేవుని ఆత్మ ప్రేరణ బట్టి మాట్లాడాడు. అరే బాబు, రేపేమి జరుగునో మనకు తెలియదే, మూడు వందల అరవై ఐదు రోజుల ప్లాన్ ఒకేసారి వేసావు కదా, what after three sixty five days అని ముందుగా ప్లాన్ చేసావే, ఇది ఎంతవరకు కరెక్ట్? మూడు వందల అరవై ఐదు రోజుల తర్వాత జరగబోయే విషయం. ఈ వన్ ఇయర్ చేసిన దానివల్ల లాభం వస్తుందో లేదో గ్యారంటీ ఏంటి? హల్లెలూయా. ఇక్కడ లాభం వచ్చేటట్లేదు. తన తండ్రిని విడిచి దూరదేశానికి వెళ్ళిపోయాడు తప్పిపోయిన కుమారుడు. లాభం సంపాదించుకోవాలనుకుంటాడు, తండ్రి కన్నా ధనవంతుడిగా మారాలనుకోండొచ్చు, అన్నయ్య కన్నా ధనవంతుడిగా మారాలనుకోండొచ్చు. దూరంగా సరే పోనీయండి, దూరంగా వెళ్ళినోడు ఏమైనా సంపాదించుకున్నాడా? సంపాదించుకున్నాడు, సంపాదించుకున్నాడు చింపిరి బట్టలు సంపాదించుకున్నాడు, పాడైపోయినటువంటి చెప్పులు సంపాదించుకున్నాడు, కంపు కొట్టి బలహీనమైపోయి అనారోగ్యానికి గురైన శరీరాన్ని తను తిరిగి సంపాదించుకున్నాడు. ఏం సంపాదించుకున్నాడు? ఏం సంపాదించుకుంటున్నాం మనం? దేవుని స్తోత్రం, హల్లెలూయా. వ్యాపార లాభం దేవుడు మీకు ఇచ్చిన దాంతో తృప్తి పడకుండా వ్యాపార లాభం వెనకాల వెళ్తూ కుటుంబానికి దూరం అయిపోయి, భార్యాబిడ్డలకు దూరం అయిపోయి ఏదో సంపాదించుకోవాలని అనుకుంటున్న వారులారా, ఆలోచిస్తున్న వారులారా, ఈ మధ్య కాలంలో ఎవరు నన్ను కాంటాక్ట్ చేసి మీకు క్రిప్టో కరెన్సీ తెలుసా? కరెన్సీ తెలుసండి, క్రిప్టో కరెన్సీ కూడా తెలియదు. ఏంటి దానిలో ఇన్వెస్ట్ చేయండి, అదని ఇదని అంటే నేను సేవలో ఉన్నాను కాబట్టి ఇటువంటి ఆలోచనలు నాకు లేవండి. మీకు ఆదాయం వస్తుంది, పరిచర్య ఒక మరొక లెవెల్కి వెళ్ళిపోద్ది. నేను చెప్పాను, పరిచర్యని మరొక లెవెల్కి, హయ్యర్ లెవెల్కి తీసుకునేవాల్సిన డబ్బు కాదు, దేవుడు తీసుకోవాలి. ఈ రోజుల్లో ప్రజలు మోసపోతున్నారు. అది కట్టండి, ఇది కట్టండి, ఆ స్కీమ్లో చేరండి, ఈ స్కీమ్లో చేరండి, ఇన్వెస్ట్ చేయండి, ఇంక్రీజ్ చేసుకోండి అని బోధిస్తూ భ్రమ పెడుతున్నారు.
ధనాన్ని సేవించకూడదు, ధనాపేక్ష లేని వారంగా మనం ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఏం సంపాదించుకుంటున్నాం? ఒకటి, వెండి నాణ్యాలు సంపాదించుకున్నటువంటి యూదా ఇస్కరియోతులాగా ఉన్నారా? ఉన్నారా మీరు? వెండి నాణ్యాలు సంపాదించుకున్నాడు కానీ విలువైన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. క్రీస్తును సంపాదించుకోవాలనుకున్న పౌలు ఎఫెసీ సంఘములో వారితో తిమోతి ద్వారా చెప్తున్నాడు మాట, వాస్తవమైన జీవాన్ని సంపాదించుకున్నాడు. స్తోత్రం. నాలుగోదిగా వ్యాపార లాభం సంపాదించుకుందాం అనుకుంటున్న వారు. స్తోత్రం. హల్లెలూయా. ఇవన్నీ కాదు కానీ వాస్తవమైన జీవాన్ని, విశ్వాసమును కర్త అయిన యేసును సంపాదించుకుని ముందుకు సాగడానికి ప్రభు మనకు సాయం చేయను గాక. ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.